హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకి ఇండియా వర్సెస్ శ్రీలంక స్క్వాడ్ ఇండియాది అనౌన్స్మెంట్ అయితే జరిగింది నిన్న. సో ఈ స్క్వాడ్లో హర్మన్ప్రీత్ కౌర్ నాయకత్వం వహించబోతుంది. సో స్క్వాడ్ ఎలా ఉంది అని ఒక్కసారి మనం లుక్ వేస్తే, ముందుగా బ్యాటర్స్ స్మృతి మంధాన, షఫాలి వర్మ, Jemimah Rodrigues, Harleen Deol, Harmanpreet Kaur. Wicket keepers Richa Ghosh, G Kamalini. కమలినిని తీసుకురావడం చాలా మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు. Next all-rounders Deepti Sharma, Vaishnavi Sharma, Arundhati Reddy, Sneh Rana, Amanjot Kaur. Next bowlers Renuka Singh Thakur, Shree Charani, Kranti Goud. So friends, ఇది పూర్తిగా ఇండియా యొక్క స్క్వాడ్. మీకు ఏ విధంగా అనిపించింది, ఎలా ఉంది ఈ స్క్వాడ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టూ మ్యాచెస్ వైజాగ్ వేదికగా జరుగుతాయి. ఆ తర్వాత మిగిలిన మూడు మ్యాచెస్ వడోదరలో జరుగుతాయి. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.